Welcome to yes publications. నేను చైతన్య, మ్యాథ్స్ కంటెంట్ ఫ్యాకల్టీ. మరి మనకు zero to hero batch S G T maths అభ్యర్థుల కోసం లైవ్ క్లాసెస్తో పాటుగా ఎగ్జామ్ సిరీస్ని, అలాగే ప్రీవియస్గా జరిగినటువంటి టెట్ పేపర్స్కి సంబంధించినటువంటి సొల్యూషన్స్తో కలిపినటువంటి ఒక బుక్ని, మూడు అంశాలను కలిపి ఒకే దాంట్లో ఇచ్చేందుకు సిద్ధమై రూపొందించినటువంటి జీరో టు హీరో బ్యాచ్ ఎంతగానో ఆదరించినందుకు అభ్యర్థులందరికీ ముందుగా నా కృతజ్ఞతలు. ఎందుకంటే షార్ట్ పీరియడ్ ఒక త్రీ ఫోర్ డేస్లోనే ఎంతోమంది అభ్యర్థులు దీనిపై ఆసక్తి చూపించారు. అయితే ముందుగానే యాజమాన్యం ప్రకటించినట్లుగా ఈ మూడు రోజుల తర్వాత మరొక రోజు ఎక్స్టెండ్ చేసి ఈ ఆఫర్ను జీరో టు హీరో బ్యాచ్ ఆఫర్ను క్లోజ్ చేయడం జరిగింది. మళ్ళీ దాన్ని త్రిబుల్ నైన్ తీసుకురావడం జరిగింది. అయితే అది జరిగిన తర్వాత నిన్నటి రోజున ఎంతోమంది అభ్యర్థులు మనకు కానీ పర్సనల్కి కానీ పబ్లికేషన్కి కానీ కాల్ చేసి మాకు ఈ ప్రైజ్ని మళ్ళొక్కసారి మీరు ఆఫర్ని కంటిన్యూ చేయండి, మేము తీసుకోవడం మర్చిపోయినాము లేదా మాకు తెలియలేదు, ఈ న్యూస్ ఈరోజే తెలిసింది అనేటట్లుగా స్పందించడం జరిగింది. సో మొత్తం మీద నిన్నంతా జరిగినటువంటి పరిణామాలని దృష్టిలో పెట్టుకొని సో ఎంతోమంది పేద అభ్యర్థులు మళ్ళీ ఈ అమౌంట్లను చాలా ఇప్పటికే చాలా ఖర్చు పెట్టినటువంటి నేపథ్యంలో సరే మళ్ళొక్కసారి మనం ఈ ప్రైజ్ పాత ప్రైజ్నే కంటిన్యూ చేద్దాం ఒక మూడు రోజుల పాటు. ఎవరైతే నిన్న కాల్ చేసి మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగిందో వాళ్ళందరి యొక్క అభ్యర్థనను మనం గౌరవిస్తూ మరొక్కసారి ఈ అమౌంట్ని మళ్ళీ తగ్గించడం అనేది జరిగింది. సో ap dsc SGT మ్యాథ్స్కి సంబంధించినటువంటి జీరో టు హీరో బ్యాచ్లో సో అభ్యర్థుల కోరిక మేరకు ప్రైజ్ను తగ్గించేసి మరొక మూడు రోజుల పాటు ఈ పదహారు పదిహేడు పద్దెనిమిది మూడు రోజుల పాటు నవంబర్ పదహారు అంటే ఈ రోజు నుంచి పదహారు పదిహేడు పద్దెనిమిది మూడు రోజుల పాటు ఈ అమౌంట్ నైన్ నైంటీ నైన్ ప్రస్తుతం ఉంది. దీన్ని క్లోజ్ చేసి పాత ప్రైజ్కే తగ్గించి మూడు విషయాలు మళ్ళీ చెప్తున్నాను. సో ఒక్కదాంతో మూడు అంశాలను అందిస్తున్నామండి. సో ఇది యాక్చువల్గా అయితే పాసిబుల్ కాదు, కానీ ఇప్పుడున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే మూడింటిని కలిపి చాలామంది అడిగారు క్లాసెస్ వేరుగా ఎగ్జామ్స్ వేరుగా అలా మూడు ప్యాకేజ్ రెండు ప్యాకేజెస్ పెట్టుకోవచ్చు కదా అని. అంత అవసరం లేదు, అన్నీ కలిపి ఒక్క దాంట్లోనే అందించాలి అనే ధ్యేయంతోనే దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో లైవ్ క్లాసెస్తో పాటుగా ఎగ్జామ్ సిరీస్ ఈ మొత్తం ఈ జీరో టు హీరో బ్యాచ్కి హైలైట్గా నిలవబోతున్నటువంటి అంశం ఏదైనా ఉందంటే అది ఎగ్జామ్ సిరీసే. ఖచ్చితంగా చెప్పగలను ఆ మాట నేను. ఎగ్జామ్స్ అనేవి కంపల్సరీ ఈ బ్యాచ్కి హైలైట్గా నిలవబోతున్నాయి. సో ఈ ప్రోగ్రామ్ ఎవరైతే తీసుకున్నారో వారు ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ సిరీస్ పట్ల పూర్తి స్థాయి సంతృప్తి చెంది అసలు ఇది తీసుకున్న దానికి పూర్తి స్థాయి న్యాయం జరిగిందని ఇక్కడే భావిస్తారని నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను. ఎందుకంటే సో అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎగ్జామ్స్, అన్ని రకాల ఐడియాలజీస్ అనేవి మన దగ్గర ఉన్నాయి. సో వాటిని ఇంప్లిమెంట్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ అది మీకు చాలా ఎఫెక్టివ్గా ఉపయోగపడుతుంది. సో క్లాసెస్తో పాటుగా ఎగ్జామ్స్ అని ఎందుకు అంటున్నానంటే, సో డైరెక్ట్ ఎగ్జామ్స్ అన్ని పెడితే కొంత ఎవరైతే నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు బేసిక్స్ ఎవరైతే బేసిక్స్ కూడా ఐడియా లేకుండా సబ్జెక్టును ఒక్కసారి కూడా చదవకుండా ఉన్నారో అలాంటి వాళ్ళు డైరెక్ట్ ఎగ్జామ్స్ వల్ల ఇబ్బంది పడతారు. సో వాళ్ళను కూడా మిగతా అభ్యర్థుల స్థాయికి తీసుకొని వచ్చి తర్వాతనే ఎగ్జామ్ సిరీస్ కండక్ట్ చేయాలనే ముందుగా క్లాసెస్ అనేవి తీసుకుంటున్నాం.
యాక్చువల్గా చాలామంది అడిగారు ఓన్లీ ఎగ్జామ్ సిరీస్నే కండక్ట్ చేసుకుంటే సరిపోతుంది కదా అని. సో లేదా లైవ్ క్లాసులు సపరేట్గా, ఎగ్జామ్ సపరేట్గా, అదొక ఫైవ్ హండ్రెడ్ ఇదొక ఫైవ్ హండ్రెడ్ ప్యాకేజ్ అంటే ఎంత అమౌంట్ వేస్ట్. సో ఇప్పటికే చాలా ఖర్చు పెట్టుకున్న అభ్యర్థులందరికీ కూడా ఒకే దాంట్లో మొత్తం ప్రొవైడ్ చేయాలనేటటువంటి ఆలోచనతోనే సో ఫ్రీ బుక్లెట్ కూడా, ఎందుకంటే టెట్ పేపర్లు అన్నీ కూడా కొత్త సిలబస్ మీద జరిగినవి, కొత్త పుస్తకాల మీద జరిగినవి. సో ఆ పేపర్లకు సంబంధించినటువంటి క్వశ్చన్లన్నింటినీ కూడా సొల్యూషన్స్ రూపంలో ఇస్తే ఖచ్చితంగా కొత్త పుస్తకాలను మరొక్కసారి రివిజన్ చేసినట్టు అవుతుంది అనే ఆలోచనతోనే ఉచితంగా ఒక బుక్లెట్ను కూడా పంపిణీ చేయాలని కూడా ఆలోచించడం జరిగింది. ఓకేనా? సో ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడే అంశాలు. సో ఇది పూర్తిగా అతి తక్కువ అమౌంట్కే ఇస్తుంది, ఎందుకంటే అన్ని విషయాలను కలిపి ఒక్కదాంట్లోనే ఇస్తే విద్యార్థులకు లాభం చేకూరుతుంది అనే ఆలోచనతోనే ఇవ్వడం జరిగింది. సో మేము ముందుగా చెప్పినట్టుగా, యాజమాన్యం చెప్పినట్టుగా మూడు రోజుల తర్వాత ఈ ఆఫర్ క్లోజ్ అయిపోయినప్పటికీ నిన్న నిన్న ఒక్కరోజే కనీసం కొన్ని వందల మంది ఈ విషయం పైన రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేము ఈ విషయాన్ని ఇప్పుడే గమనిస్తున్నాము, మాకు ఇన్ని రోజులు తెలియలేదు, సో ఈరోజే మేము గమనించడం జరిగింది, లేదా నేను ఒక టూ డేస్లో తీసుకుందాం అనుకుంటున్నాను, ఆ లోపే ఆఫర్ మారిపోయింది, ఇలా పాపం చాలామంది అడగడం జరిగింది. సో వారందరి యొక్క అభ్యర్థనను స్వీకరిస్తూ మరొక మూడు రోజుల పాటు నవంబర్ ఈ పదహారు, పదిహేడు, పద్దెనిమిది అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి త్రీ డేస్ పాటు మరొక్కసారి ఈ ఆఫర్ని పొడిగిస్తూ సో అభ్యర్థులందరికీ ఉపయోగపడే విధంగా మరొక్కసారి పాత అమౌంట్కే ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా అయితే ఫ్రీ బుక్లెట్ కూడా నిన్నటితో తీసేస్తామని చెప్పారు, బట్ అందరి అభ్యర్థనను స్వీకరిస్తూ మరొక్కసారి ఆ ఫ్రీ బుక్లెట్ కూడా ఈ మూడు రోజుల పాటు ఉంటుంది. సో దయచేసి ఈ మూడు రోజుల తర్వాత మన క్లాసులు స్టార్ట్ అయిపోతాయి పద్దెనిమిదో తేదీ. యథాతథంగా మన షెడ్యూల్లో ఎటువంటి మార్పులు లేవు. యథాతథంగా మనం చెప్పుకున్నట్టుగానే నవంబర్ పద్దెనిమిదవ తేదీన నవంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి మన zero to hero program start అవుతుంది. ఓకేనా? నోటిఫికేషన్ డిలే అవుతుంది అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోవద్దు. నోటిఫికేషన్ డిలే అయినా పరీక్ష డిలే కాదు. నిన్న ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి గారు ప్రకటించినట్లుగా ఖచ్చితంగా పాఠశాలలు రీఓపెన్ అయ్యే నాటికి, మహా అంటే ఒక్క నెల అటో ఇటో పాఠశాలలు రీఓపెన్ అయ్యే నాటికి ఖచ్చితంగా మరొక్కసారి మీ అందరినీ కూడా నియామక పత్రాలు ఇవ్వాలి, ఉద్యోగాల్లోకి తీసుకోవాలి అని విద్యాశాఖ మంత్రి నిన్న మరొకసారి ప్రకటించడం జరిగింది. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నాను, నేను మొదటి నుంచి చెప్తున్నాను ఒకే విషయం, నోటిఫికేషన్ లేట్ అవ్వచ్చు కానీ పరీక్ష లేట్ అవ్వదు.
సో నోటిఫికేషన్కి పరీక్షకి మధ్య ఉండే గడువును తగ్గిస్తారు. నోటిఫికేషన్ లేట్ అయినప్పుడు నోటిఫికేషన్కి పరీక్షకి మధ్యలో ఉండే సమయాన్ని తగ్గిస్తారు. ఆ సమయంలో ఒత్తిడితో కూడుకున్నటువంటి ప్రిపరేషన్ అనేది చేయడం అనేది చాలా చాలా కష్టం. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ, ఓకేనా, వన్స్ నోటిఫికేషన్ వచ్చే నాటికి నీ సిలబస్ సగం పూర్తయిపోయింది అంటే నీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ వేరుగా ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చే నాటికి నేను సిలబస్ను కంప్లీట్ చేయగలిగాను అంటే నీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ వేరుగా ఉంటుంది. So in every examination confidence is the matter. Confidence అనేదే మ్యాటర్. కాన్ఫిడెన్స్ ఎంత ఉంటే అంత బాగా మన ప్రజెంటేషన్ ఉంటుంది, అంత బాగా మన ఆలోచన సామర్థ్యం పెరుగుతుంది. ఓకేనా? వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని, సో నేను కూడా అందుకే చాలామంది నన్ను అడిగారు, ఒక రెండు రోజులు ఎక్స్ట్రా ఎట్లా ఆఫర్ ఎక్స్టెండ్ చేస్తున్నారు కదా, రెండు రోజులు పోస్ట్ పోన్ చేసి తర్వాత చేయొచ్చు కదా. So here the business is not the motto, the main aim is zero to hero. ఎవరైతే బేసిక్ స్థాయి నుంచి పై స్థాయి వరకు అన్ని అంశాలు నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో సద్వినియోగం అయ్యే విధంగా చేయాలి. సో దీనికి ప్రోగ్రామ్ యథాతథంగా నవంబర్ పద్దెనిమిది నుంచి ప్రారంభమవుతుంది. నవంబర్ పద్దెనిమిది రోజు ఇంట్రడక్షన్ క్లాస్ ఉంటుంది. సో అటు పిమ్మట సిలబస్ కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, కాబట్టి మీకు ఈ ఆఫర్ అనేది మరొక మూడు రోజులు ఉంటుంది, today, tomorrow, day after tomorrow. ఆ తర్వాత ఈ క్లాసులు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఇంకా యాజమాన్య నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ మూడు రోజుల్లో ఎవరైతే అభ్యర్థులు మ్యాథమెటిక్స్ పట్ల ఖచ్చితంగా వందకు వంద శాతం మార్కులు సాధించాలని అనుకుంటున్నారు, మ్యాథమెటిక్స్లో వీక్గా ఉన్నాం, మ్యాథమెటిక్స్ పరంగా ఖచ్చితంగా కొంత ఇబ్బంది పడుతున్నాం రాసిన ప్రతి ఎగ్జామ్లో అనుకుంటున్నారు, అలాగే ఎగ్జామ్ సిరీసెస్ మ్యాథమెటిక్స్ పట్ల ఎగ్జామ్ సిరీసెస్ అనేవి ఇప్పటి వరకు అంత అద్భుతంగా లేవు, ఎగ్జామ్ సిరీసెస్ మంచి ఎగ్జామ్ సిరీసెస్ని కోరుకుంటున్నారు. ఓకేనా? పూర్తి స్థాయి కాన్సెప్చువల్ వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్, అంతేకాకుండా పూర్తి స్థాయిగా టెక్స్ట్ బుక్లో ఉన్న లైన్ టు లైన్ ఇన్ఫర్మేషన్ని సిలబస్ ప్రకారం కవర్ చేయాలి అనుకుంటున్నారు, అలాంటి అభ్యర్థులందరూ కూడా దీంట్లో ఖచ్చితంగా భాగస్వామ్యం కావాలి. అలా భాగస్వామ్యం అయితే వారి యొక్క ఆలోచనలకు సరిపోయే విధంగా, వారు కోరుకున్నటువంటి అన్ని విషయాలకు పూర్తి స్థాయిలో న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం డిజైన్ అనేది ఉంటుందని వారికి వందకు వంద శాతం హామీ ఇస్తున్నాను. సో మీ అందరి కోరిక మేరకు, సో నిన్న కాల్ చేసిన వందలాది మంది అభ్యర్థుల కోరిక మేరకు మరొక్కసారి ఈ ఆఫర్ అనేది పొడిగించడం అనేది జరిగింది. సో కాబట్టి ఈ పద్దెనిమిదో తేదీలోపు ఒక్కసారి జీరో టు హీరో బ్యాచ్లో జాయిన్ అయ్యి సో మీరందరూ కూడా మ్యాథమెటిక్స్ పట్ల పూర్తి స్థాయి మార్కులు సాధించాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. Thank you.
Hello all, welcome back to S and S publication. S and S publication యాప్ని ప్లే స్టోర్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఎలా లాగిన్ అవ్వచ్చు, లాగిన్ అయిన తర్వాత మనకి కావాల్సిన కోర్సెస్ని ఎలా సెర్చ్ చేసుకోవచ్చు, మనం ఎలా కోర్స్ని పర్చేస్ చేసుకోవచ్చు అండ్ పర్చేస్ చేసుకున్న కోర్స్ మనకి ఒకవేళ క్లాసెస్ రాకపోతే గనక మనం ఏ విధంగా చేస్తే క్లాసెస్ వస్తాయి అనే అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. సో మనమైతే ఇక్కడ మనం ప్లే స్టోర్కి వెళ్తున్నాం. ఇప్పుడు ప్లే స్టోర్లో మనం ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుంది కదా, ఈ సెర్చ్ ఆప్షన్లో yes publication అని టైప్ చేసుకున్న తర్వాత దాని మీద ఒక క్లిక్ చేస్తే ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ అని చెప్పి మనకి ఇక్కడ విజిబుల్గా ఉంది. చూసినట్టయితే మనకి ఎల్లో కలర్ లోగో తోటి S and S publication app అనేది ఇక్కడ చూపిస్తున్నారు. అండ్ దాని మీద ఒక క్లిక్ చేసినట్లయితే ఇన్స్టాల్ అని చూపిస్తుంది చూసారా, ఈ ఇన్స్టాల్ మీద మనం క్లిక్ చేయాలి. సో ఇన్స్టాల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇట్లా యాప్ అనేది ఇన్స్టాల్ అవుతుంది చూడండి. అండ్ ఇన్స్టాల్ ఎలా అవుతుంది అనేది మీరు క్లియర్గా ఇక్కడ చూడొచ్చు. నేనైతే ట్యాబ్లో చూపిస్తున్నానండి, మీరైతే మొబైల్లో కూడా సేమ్ ప్రొసీజర్ ఉంటుంది, ప్రొసీజర్లో అయితే ఏం చేంజ్ ఉండదు. సో యా మన ఎస్ అండ్ ఎస్ యాప్ అనేది ఇన్స్టాల్ అవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ అనేది ఇచ్చారు. సో ఓపెన్ చేసిన తర్వాత login with WhatsApp or use another method అని వచ్చింది. లాగిన్ విత్ వాట్సాప్ అనేది కంప్లీట్గా స్కిప్ చేసేయండి, వాట్సాప్తో లాగిన్ అవ్వడం అనేది కుదరదు అండ్ అలా అవ్వకూడదు కూడా. అండ్ యూజ్ అనదర్ మెథడ్ అనే ఇక్కడ ఆప్షన్ ఇచ్చారు కదా, దాని మీద మీరు క్లిక్ చేసినట్టయితే గనక మీరు మీ మొబైల్ నెంబర్ని ఇక్కడ login or sign up please enter your mobile number అని ఇచ్చారు. అక్కడ మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది మీ నంబర్ ఇచ్చి. అండ్ నేనైతే లాగిన్ అవుతున్నాను, మీరు క్లియర్గా ఫాలో అవ్వండి. సో ఇచ్చాను కదా, ఇప్పుడు వచ్చేసి మనకి ఓటీపీ అనేది జనరేట్ అయ్యి మనకి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. సో ఓటీపీ కూడా మనం ఎంటర్ చేసేసిన తర్వాత వెరిఫై ఓటీపీ అనే అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. వెరిఫై ఓటీపీ అని క్లిక్ చేసిన తర్వాత చూసినట్టయితే చూడండి ఇక్కడ మనకి ఎంత క్లియర్గా యాప్లో మన కోర్సెస్ అనేవి విజిబుల్ అవుతున్నాయి అనేది మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకి ఏ కోర్సెస్ ఉన్నాయి అనేది మనం క్లియర్గా చూడాలి అనుకుంటే కనుక ఇక్కడ మనకి కింద మనం home, batches, store, charts, profile అని చెప్పేసి మనకి ఇక్కడ ఫైవ్ వచ్చాయి ఆప్షన్స్ అనేవి. అందులో థర్డ్ ఆప్షన్ అండి స్టోర్. స్టోర్లోకి వచ్చాం మనం ఇప్పుడు. అండ్ ఇక్కడ స్టోర్లో మనకి అన్ని కోర్సెస్ కూడా ఎంత క్లియర్గా ఉన్నాయో అండ్ వ్యూ ఆల్ కోర్సెస్ అని మనం చూ ఆ ఆప్షన్ని చూస్ చేసుకున్నట్టయితే ఇక్కడ మొత్తం మనకి అన్నీ విజిబుల్గా ఉంటాయి అన్నమాట. మనం ఏ ఏ కోర్సెస్ అనేవి తీసుకోవాలనుకుంటున్నాం అనేవి మొత్తం వాటి ప్రైజెస్తో సహా, వ్యాలిడిటీతో సహా, బుక్స్తోనా లేదంటే వితౌట్ బుక్సా, ఏమేం ప్యాకేజెస్ ఉన్నాయి అన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇట్లా మొత్తం అంతా మనం స్క్రోల్ చేసుకున్న తర్వాత మనకి కావాలి అనుకున్న ఒక కోర్స్ని మనం చూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనమైతే ఒక కోర్స్ని పర్చేస్ చేసి చూపిస్తాము, మీరు దాని ద్వారా మీరు ఎలా పర్చేస్ చేసుకోవచ్చు అనే దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం డైలీ current affairs అనేది మనం తీసుకుంటున్నాము.
దానికి వచ్చేసి ఎలా పర్చేస్ చేయాలి అనేది ఇక్కడ క్లియర్గా ఉంది చూసారా. వన్ రూపీ అనేది ఇచ్చారండి, ప్రైస్ వచ్చేసి వన్ రూపీ. అండ్ ఇక్కడ బై now option ఉంది కదండి, ఈ బై now option మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ బై now option దగ్గర క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి పేమెంట్ మోడ్స్ అనమాట. మనం యూపీఐ, ఫోన్పే చేద్దామా, లేదంటే card, net banking, wallet, pay later, ఇవన్నీ కూడా మనకు ఉన్న ఆప్షన్స్ అనమాట. అండ్ ఇక్కడ మనం వీటిలో ఏ ఆప్షన్ చూస్ చేసుకుంటామో ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత పే now press చేసినప్పుడు మన పేమెంట్ అనేది వాళ్ళకి వెళ్ళి తర్వాత ఆ కోర్స్ అనేది పర్చేస్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. నేనైతే యూపీఐ ఆర్ క్యూఆర్ అని ఇచ్చారు కదండి ఇక్కడ option. Card, net banking, wallet, pay later ఇవన్నీ ఏం తీసుకోవట్లేదు, యూపీఐ ఆర్ క్యూఆర్ ఇది క్లిక్ చేస్తున్నాను. సో ఈ క్యూఆర్ అనేది మనం స్కాన్ చేసి త్రూ పేమెంట్ చేయొచ్చు. ఇక్కడ వచ్చి క్యూఆర్ కనిపిస్తుంది చూసారు కదా. ఓకే చూడండి, ఇప్పుడు నేను నా ఫోన్పే త్రూ స్కాన్ చేసి పే చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా వన్ రూపీ అనేది ఇక్కడ వచ్చింది. Proceed to pay, proceed to pay pay చేసిన తర్వాత మనం వచ్చేసి ఇక్కడ ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి ఇది పే చేయాలనుకుంటున్నాం అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత పే ఆప్షన్ ప్రెస్ చేసి ఇక్కడ మనం enter the four digit U P I PIN అని వచ్చింది కదా, ఫోర్ డిజిట్ యూపీఐ పిన్ అనేది మనం ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఓకే ఆప్షన్ వచ్చింది. అది క్లిక్ చేసిన తర్వాత కనెక్టింగ్ సెక్యూర్లీ అని వచ్చి పేమెంట్ డన్. ఓకే, సో ఇక్కడ చూసారా అమౌంట్ పెయిడ్ దగ్గర మనం పే చేసిన అమౌంట్ వచ్చింది, పర్చేస్డ్. సో మనం current affairs కోర్స్ అనేది పర్చేస్ చేసినట్టు ఇక్కడ చూపిస్తోంది. అండ్ ఇప్పుడు ఈ పర్చేస్ చేసిన కోర్స్ని మనం ఎక్కడ చూడొచ్చు అండ్ ఎలా ఓపెన్ చేయాలి అనే ప్రాసెస్ నెక్స్ట్ చూపిస్తాం. సో ఇక్కడ వచ్చేసి మనం కంప్లీట్గా బ్యాక్ వచ్చేయాలి. పర్చేస్ చేసిన తర్వాత కోర్స్ అనేది పర్చేస్ చేసిన తర్వాత మళ్ళీ మనం యాప్ని క్లిక్ చేసుకున్నప్పుడు మనకి ఇది హోమ్ పేజ్ అండి. హోమ్ పేజ్లోనే మనం ఏ కోర్స్ అయితే పర్చేస్ చేసామో ఆ కోర్స్ ఇక్కడ మనకి క్లియర్గా చూపిస్తుంది అనమాట. ఇదిగోండి చూసారు కదా, ఇది వచ్చేసి క్లియర్గా మనకి చూపిస్తుంది. ఒకవేళ మీకు ఈ హోమ్ పేజ్లో కనుక ఇది విజిబుల్గా లేదు అనుకున్నప్పుడు ప్రొఫైల్ ఉంది చూసారా, home, batches, store, charts and profile. ఈ ప్రొఫైల్ మీరు క్లిక్ చేసి ఈ ప్రొఫైల్లో కోర్సెస్ అని ఇక్కడ చూపిస్తుంది చూసారు కదా, ఇది కోర్సెస్ అనేది క్లిక్ చేస్తే మీరు ఈ current affairs కోర్సే కాదు ఏ కోర్సు పర్చేస్ పర్చేస్ చేసినా కూడా ఆ ప్రతి కోర్స్ కూడా ఇక్కడ మీకు విజిబుల్ అవుతుందన్నమాట. ఇక్కడ మనం క్లిక్ చేసి మనకి ఇక్కడ చూసారా, మీరు ఏదైతే కంటెంట్ చూడాలనుకుంటున్నారో మీరు current affairs తీసుకున్నారు కాబట్టి కోర్సు, ఈ కోర్స్కి సంబంధించి మీరు కంటెంట్ చూడాలి అనుకుంటే కనుక కంటెంట్ మీద క్లిక్ చేస్తే దానికి సంబంధించిన రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఇట్లా విజిబుల్గా ఉంటాయి అన్నట్టు. దీన్ని ఓపెన్ చేసుకొని మీరు చూడడమే. అండ్ లైవ్ క్లాసెస్ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి కదా, లైవ్ క్లాసెస్ కూడా ఇట్లా పెట్టడం అయితే జరుగుతుంది. మనం వీటిని ఫాలో అయితే సరిపోతుంది. సో మీరు ఏదైనా వీడియో చూడాలి అనుకుంటే కనుక కంటెంట్లోకి వెళ్ళి two thousand twenty four daily current అఫైర్స్కి సంబంధించిన వీడియో ఏదైనా మీరు చూడాలి అనుకున్నప్పుడు ఇట్లా క్లిక్ చేసుకుంటే చూసారు కదా, ఇలా మొత్తం అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి మనకి. మనం ఇది ప్రెస్ చేసుకొని ఓపెన్ చేసుకుంటే ఈ విధంగా వీడియో అనేది మీకు రావడం జరుగుతుంది.
అంటే తెలంగాణలో రామగుండంలో ఉందన్నమాట.
సో మనకిక్కడ వీడియో అయితే విజిబుల్గా ఉంది, మీరు చూసారు కదా.
మరి అదేవిధంగా ప్రపంచంలో అతిపెద్ద తేలియాడే సౌర విద్యుత్ ప్రాజెక్ట్ మధ్య.
అండ్ ఇప్పుడు మనం స్పీడ్ చూసారు కదండి, ఇక్కడ స్పీడ్ అనే ఆప్షన్ ఒకటి ఇచ్చారు మనకి. ఈ స్పీడ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి ఇప్పుడు మీరు నార్మల్లో ఉన్నాము మనము, లేదు మీకు ఇంకా కొంచెం ఫాస్ట్గా చూడాలి అనుకుంటే కనుక one one point two five చూడొచ్చు, లేదు వన్ పాయింట్ ఫైవ్, ఇట్లా మనం స్పీడ్ అనేది సెట్ చేసుకోవడానికి అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి హెచ్డి క్వాలిటీ, క్వాలిటీ కూడా మనకి ఇక్కడ చూపిస్తున్నారు, ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి లో ఇంటర్నెట్ అంటే తక్కువ ఇంటర్నెట్లో అయిపోవాలి అనుకున్నప్పుడు six six forty three sixty అనేది యూస్ చేసుకోవచ్చు. హై క్వాలిటీ కావాలి అనుకున్నప్పుడు twelve eighty seven twenty use చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ ఇంటర్నెట్ అనేది కన్జ్యూమ్ అవు అవుతుంది. And at the same time మనకి క్లారిటీ కూడా అలానే ఉంటుంది, చాలా బాగా మంచి క్లారిటీ అనేది వస్తుంది. లేదు మాకు క్లారిటీ కొంచెం యావరేజ్గా ఉన్నా పర్లేదు, ఇంటర్నెట్ అనేది తక్కువ అవ్వాలి అనుకున్న వాళ్ళు six forty three sixty use చేసుకోవచ్చు. సో వీడియో అయితే ఇట్లా చూస్తాం కదండి. చూసిన తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ నేను మీకు ఒకవేళ మీకు కోర్స్ పర్చేస్ చేసుకున్న తర్వాత కూడా క్లాసెస్ రానట్లయితే కనుక ఏం చేయాలి అనేది చెప్పబోతున్నాను. అండ్ ఇక్కడ మనం హోమ్ పేజ్కి అయితే వచ్చేసాము. హోమ్ పేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడ త్రీ లైన్స్ అనేవి విజిబుల్గా ఉన్నాయి, మీరు చూసినట్టయితే కనుక త్రీ లైన్స్. ఓకే, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లో సైన్ అవుట్ అనే ఆప్షన్ ఇక్కడ కనిపిస్తుంది కదా, సో సైన్ అవుట్ చేసేయండి. అండ్ సైన్ అవుట్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ యాజ్ it is ఇందాక నేను చెప్పిన ప్రొసీజర్తో మీరు సైన్ ఇన్ అయిపోయి మీరు క్లాసెస్ అనేవి హ్యాపీగా చూసుకోవచ్చు. లేదు యాప్ అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ తిరిగి ఇన్స్టాల్ చేసుకొని మళ్ళీ లాగిన్ అయ్యి మీ నెంబర్ తోటి మీరు క్లాసెస్ అనేవి చూసుకోవచ్చు. దానికి మాత్రం మీరు టెన్షన్ అవ్వద్దు. అయితే సైన్ అవుట్ చేయండి, లేదంటే యాప్ అన్ఇన్స్టాల్ చేయండి, మీకు మళ్ళీ మీ క్లాసెస్ మంచిగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంకా బ్యాక్ వచ్చేయండి, హోమ్ పేజ్కి వచ్చేసాం. సో మీకైతే అంతా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ వీడియో స్టార్టింగ్ నుంచి ఒకసారి చూడండి, సో that మీకు క్లియర్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వకోకుండా యాప్ని ఎలా యూస్ చేసుకోవచ్చు అండ్ కోర్సెస్ ఎట్లా, క్లాసెస్ ఎట్లా చూడొచ్చు, కోర్సెస్ ఎట్లా పర్చేస్ చేసుకోవచ్చు, అన్ని డీటెయిల్స్ గురించి ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగింది. So thank you so much for watching.